సమీపిస్తున్న కొద్దీ ఉమ్మడి Anantapuram జిల్లాలో రాజకీయ సమీకరణాలు మారుతున్నాయా? బరిలోకి దిగనున్న మరో పోలీస్ అధికారి ఎవరు? రాజకీయ పార్టీలు తమ గెలుపు గుర్రాల వైపు మొగ్గు చూపుతున్నాయా? పుట్టపర్తి, మడకశిర నియోజకవర్గాల వివరాలేంటి?
ఉమ్మడి Anantapuram జిల్లా వ్యాప్తంగా రాజకీయ సమీకరణాలు శరవేగంగా మారుతున్నాయి. ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ రాజకీయ పార్టీలు తమ తమ గెలుపు గుర్రాల వైపు మొగ్గు చూపుతున్నాయి. ఏపీ సీఎం జగన్ ప్రభుత్వం ఒక్కసారిగా మార్పునకు శ్రీకారం చుట్టింది. ఏకంగా జిల్లాలో ప్రస్తుతానికి నాలుగు సిట్టింగులను మార్చింది. దీంతో ఆ పార్టీలో నాయకులలో, కార్యకర్తలలో అలజడి మొదలైంది. మాజీ పోలీస్ అధికారి గోరంట్ల మాధవ్కి హిందూపురం పార్లమెంట్ నుంచి ఉద్వాసన పలికింది. అలాగే మరో కొత్త సీఐ శుభకుమార్ని మడకశిర నియోజకవర్గానికి బాధ్యతలు అప్పజెప్పాలని భావిస్తోంది. ఇదే తరుణంలో మరో పోలీస్ అధికారి రాజకీయాల వైపు చూస్తున్నారు. గతంలో పుట్టపర్తి నియోజకవర్గంలో సీఐగా పనిచేసిన వేణుగోపాల్ జిల్లా రాజకీయాల్లో పాగా వేయాలని చూస్తున్నారు. డీఎస్పీ ర్యాంకులో కొనసాగుతున్న వేణుగోపాల్ వడ్డెర కులానికి చెందిన వ్యక్తి. వడ్డెర్లకి రాజకీయాల్లో సముచిత స్థానం కల్పించాలని డీఎస్పీ వేణుగోపాల్ ఇప్పటికే పలు కార్యక్రమాలు నిర్వహించారు. రెండు రోజుల క్రితం పుట్టపర్తి నియోజకవర్గంలో జరిగిన వడ్డే ఓబన్న విగ్రహావిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన వేణుగోపాల్ రాజకీయ రంగప్రవేశం చేస్తున్నట్లు ప్రకటించారు. ఇప్పటికే డీఎస్పీ పదవికి రాజీనామా చేయాలని భావించిన వేణుగోపాల్ ఆ పనిలో ఉన్నట్టు తెలుస్తోంది. రాజీనామా లేఖని ఆమోదించాలని పై అధికారులకు పంపినట్టు సన్నిహితులు చెబుతున్నారు. అయితే వడ్డెర్లకు ఏ పార్టీ అయితే సముచిత స్థానం కల్పిస్తుందో ఆ పార్టీ నుంచి పోటీ చేస్తాను అని చెబుతున్నారు. అంతేకాకుండా ఆయన చూపు అంతా టీడీపీ పార్టీ వైపే ఉందని తెలుస్తోంది. పుట్టపర్తి నియోజకవర్గంలో అధిక సంఖ్యలో తమ సామాజిక వర్గ ఓటర్లుండడంతో గతంలో ఇక్కడ పోలీస్ అధికారిగా విధులు నిర్వహించడం తమకు కలిసొచ్చే అంశంగా వేణుగోపాల్ చెబుతున్నారు.
ఇప్పటికే పుట్టపర్తి నియోజకవర్గంలో టీడీపీ పార్టీ తరపున పల్లె రఘునాథ్ రెడ్డి ఆ పార్టీలో తిరుగులేని శక్తిగా మారిపోయారు. పుట్టపర్తి నియోజకవర్గం ఏర్పడినప్పటి నుంచి రెండుసార్లు ఎమ్మెల్యేగా విజయం సాధించిన పల్లె రఘునాథ్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పరాజయం చెందారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీ పార్టీ అభ్యర్థిత్వం తమకు ఖరారు అయిందని పల్లె రఘునాథ్ రెడ్డి కుండబద్దలు కొట్టినట్టు చెబుతున్నారు. అలాంటి సందర్భంలో డీఎస్పీ వేణుగోపాల్కు పుట్టపర్తి నియోజకవర్గం బరిలోకి అసెంబ్లీ టికెట్ కేటాయిస్తున్నట్లు సన్నిహితులు చెబుతున్నారు. తమ సామాజిక వర్గానికి ananthapuram జిల్లాలో ఏదో ఒక చోట టికెట్ కేటాయించాలని, ముఖ్యంగా హిందూపురం పార్లమెంటు కానీ పుట్టపర్తి అసెంబ్లీ నియోజకవర్గం కానీ వడ్డెర్లకు కేటాయించాలంటున్నారు. అదేవిధంగా నాలుగు రోజుల క్రితం హిందూపురంలో పర్యటించిన బాలకృష్ణ గారికి సైతం వడ్డెరులు విన్నవించుకోవడం జరిగింది. అయితే పోలీస్ అధికారులకు ananthapuram జిల్లాకు విడదీయరాని సంబంధం ఉందని చెప్పవచ్చు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మాజీ ఐపీఎస్ అధికారి మహ్మద్ ఇక్బాల్ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా హిందూపురం నుంచి పోటీ చేసి బాలకృష్ణ చేతిలో ఓటమి పాలయ్యారు. అదే సమయంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో సీఐ పదవికి రాజీనామా చేసి గోరంట్ల మాధవ్ హిందూపురం పార్లమెంట్ అభ్యర్థిగా వైఎస్ఆర్సీపీ తరపున రంగంలోకి దిగి ఘన విజయం సాధించారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో సైతం ఒక సీఐ తమ పదవికి రాజీనామా చేసి మడకశిర నియోజకవర్గం నుంచి పోటీలో నిలుస్తున్నట్లు ఇప్పటికే వైసీపీ వర్గాలు ప్రకటించాయి. సిఐడి సిఐ శుభకుమార్ రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో మడకశిర నియోజకవర్గం నుంచి పోటీ చేస్తారంటున్నారు. అలాగే దీనిపై రేపో మాపో అధికారికంగా ప్రకటిస్తారని తెలుస్తోంది. అలాగే మరి ఇప్పుడు డీఎస్పీ స్థాయి అధికారి వేణుగోపాల్ తమ పదవికి రాజీనామా లేఖను అధికారులకు పంపినట్టు తెలుస్తోంది. వేణుగోపాల్ టీడీపీ పార్టీ నుంచి పోటీ చేయాలని భావిస్తున్నట్లు వినికిడి. అయితే పుట్టపర్తి నియోజకవర్గంలో బలమైన శక్తిగా మారిన వేణుగోపాల్కి టీడీపీ పార్టీ అధిష్టానం ఏ మేరకు భరోసా ఇస్తుందో అనే చర్చ రాజకీయ విశ్లేషకులను కొనసాగుతోంది.
అలాగే పుట్టపర్తి శాసనసభ్యులు దుద్దుకుంట శ్రీధర్ రెడ్డిపై ఆ పార్టీలోని వ్యతిరేక వర్గం అంతా ఒకటే, శ్రీధర్ రెడ్డికి టికెట్ ఇవ్వకూడదంటున్నారు. ఒకవేళ తనకి ఇస్తే మేము రాజీనామా చేసేందుకు సిద్ధంగా ఉన్నామని హిందూపురం పర్యటనలో ఉన్న జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని కలిసి తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. శ్రీధర్ రెడ్డికి వ్యతిరేకంగా ఇదే సందర్భంలో డీఎస్పీ వేణుగోపాల్ తమ వడ్డర్లని ఏ పార్టీ అయితే గుర్తించి వారికి సముచిత స్థానం కల్పిస్తుందో ఆ పార్టీ తరపున పోటీ చేస్తానని ప్రకటించడంతో మరి రాజకీయం ఇంకాస్త వేడెక్కింది. పుట్టపర్తి నియోజకవర్గంలోని రాజకీయం మరికొద్ది రోజుల్లో రెండు పార్టీలు తమ తమ అభ్యర్థుల్ని ఖరారు చేస్తామని ప్రకటించాయి. ఇప్పటికే వైఎస్ఆర్సీపీ మూడు విడతల్లో డెబ్బై మంది అభ్యర్థులను ప్రకటించింది. టీడీపీ పార్టీ సైతం సంక్రాంతి పండక్కి మొదట విడత అభ్యర్థుల జాబితా సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తోంది. చివరికి పుట్టపర్తి నియోజకవర్గంలో మిగిలేది ఎవరనేది తెలుసుకోవాలంటే మరికొద్ది రోజులు ఆగాల్సిందే.